నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సీఎం రేవంత్ రెడ్డికి ఇంద్రవల్లి కొంత సెంటిమెంట్గా కలిసి వస్తున్నట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన గతంలో పీసీసీ అధ్యక్షుడు అయినప్పటి నుంచి కూడా ఇంద్రవల్లి సభతోటి రాజకీయంగా కొంత ముందడుగు వేశారు. ఈ సందర్భంలో ఆయన సీఎంగా ఎదిగినటువంటి పరిస్థితి. సో ఇక సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఇంద్రవల్లి ప్రాంతం సెంటిమెంట్గానే భావిస్తున్నారనేది కూడా తన సన్నిహితులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పీసీసీ పదవి చేపట్టిన తర్వాత కూడా ఫస్ట్ బహిరంగ సమావేశాన్ని ఇంద్రవల్లిలో నిర్వహించినట్టు కూడా గుర్తు చేస్తున్నారు. మరోవైపు 9 ఆగస్టు 2021లో దళిత ఆదివాసీ ఆత్మగౌరవ సభ పేరిట బహిరంగ సమావేశాన్ని కూడా నిర్వహించారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ గెలిపించాల్సినటువంటి ఆవశ్యకతను కూడా రేవంత్ ఆ ప్రజలకు అక్కడి నుంచి విజ్ఞప్తి చేశారు. సో ఆ తర్వాత పీసీసీ హోదాలో చేపట్టినటువంటి అన్ని కార్యక్రమాలు, సభలు, సమావేశాలు పూర్తి స్థాయిలో విజయవంతం కాగా ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పవర్లోకి రావడంతో సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా బాధ్యతలు కూడా స్వీకరించారు. అయితే ఈ సభతోనే తన పొలిటికల్ యాక్టివిటీస్ కూడా కలిసి వచ్చిందని కూడా రేవంత్ తన సన్నిహితులతో అనేక సార్లు చెప్పినట్టు కూడా కొంత ఆ సన్నిహితులు చెప్తున్నటువంటి నేపథ్యం ఉంది. సో ఇప్పుడు సీఎం హోదాలో కూడా ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో సభ పెట్టాలని సీఎం నిర్ణయం తీసుకున్నారు. ఆ దిశగా ఇప్పటికే అక్కడ ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అమరుల స్మారక స్మృతికి సంబంధించినటువంటి వనం ఏర్పాటు చేసేదానికి సంబంధించి శంకుస్థాపన చేయడమే కాకుండా అక్కడ సీఎం హోదాలో ఫస్ట్ బహిరంగ సభను కూడా అక్కడే నిర్వహించబోతున్నారు. అక్కడి నుంచే జిల్లాల నుండి కూడా సుడిగాలి పర్యటనలు చేస్తారంటూ ఇటీవల ఆయన లండన్లో చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే అర్థమవుతుంది. మరోవైపు పీసీసీ చీఫ్ బాధ్యతలను కూడా సమర్థవంతంగా నిర్వహించింది ఇంద్రవల్లి ఇచ్చినటువంటి మనోస్థైర్యం సీఎం పదవిలో కూడా ఇవ్వాలని రేవంత్ సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నట్లు కూడా తెలుస్తుంది. దీంట్లో భాగంగానే ఫస్ట్ బహిరంగ సభ నిర్వహించి ప్రజలకి తన ఉద్దేశాన్ని చెప్పాలని కూడా రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నెల 26 నుంచి సీఎం రేవంత్ రెడ్డి జిల్లాల టూర్లు మొదలు పెట్టబోతున్నారు. దీంతో అన్ని జిల్లాల్లో కూడా సీఎం పర్యటన ఉండేలా కూడా షెడ్యూల్ తయారు చేస్తారు. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కూడా సీఎం పర్యటించడం కొంత హాట్ టాపిక్గా మారుతోంది. మరోవైపు ఎప్పుడైతే సీఎం కొంత ఇంద్రవల్లి సభను అక్కడ కొంత సెంటిమెంట్గా తీసుకున్నారు, మరోవైపు 17 పార్లమెంట్ సెగ్మెంట్ల ఇన్ఛార్జీలు, మంత్రులు, అబ్జర్వర్లతో కూడా సీఎం వరుస సమీక్షలు నిర్వహించబోతా ఉన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వ్యవహరించాల్సినటువంటి వ్యవహారాలపైన దిశానిర్దేశం కూడా చేయబోతున్నారు. ఇక వారానికి 3 రోజుల పాటు సీఎం ఎన్నికలపైన నిత్యం మానిటరింగ్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. మిగతా రోజుల పరిపాలన అంశాలపైన కూడా సీఎం దృష్టి పెట్టబోతున్నారు. పెద్ద ఎత్తున ఇవాళ ఇంద్రవల్లి సభ దానికి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఇంద్రవల్లిని సెంటిమెంట్గానే భావించే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. ఇప్పుడు సీఎం హోదాలో కూడా అదే ఇంద్రవల్లి నుంచి మరొకసారి సభ పెట్టాలని కూడా సీఎం నిర్ణయం తీసుకున్నారు. మరోవైపు అమరవీరుల స్మారక స్మృతివనం ఏర్పాటు కోసం కూడా శంకుస్థాపన చేయడం పెద్ద ఎత్తున అక్కడి నుంచే బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. సో ఖచ్చితంగా ఈసారి సీఎంగా కూడా అక్కడి నుంచి ఇంద్రవల్లి కలిసి వచ్చే అవకాశం ఉందనేది కూడా ఆయన భావిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఇంద్రవల్లి ఖచ్చితంగా సీఎం రేవంత్ కొంత సెంటిమెంట్గా కలిసి వచ్చే అంశంగా చెప్పుకోవాలి. తద్వారా ఇప్పుడు కూడా అక్కడి నుంచే సభ నిర్వహించడం ఖచ్చితంగా కలిసి వస్తుంది అంటూ కూడా రేవంత్ రెడ్డి ఖచ్చితంగా నమ్ముతున్నాడు. సో ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది అనేది కూడా కొంత రేవంత్ రెడ్డి చూస్తున్నారు. ఎందుకంటే జిల్లాల వారీగా క్షేత్రస్థాయి లీడర్లు కూడా కాంగ్రెస్ కండువాలు కప్పే ప్రయత్నం ఈ టూర్లోనే మొదలు పెట్టబోతున్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో 12 సీట్లు తగ్గకుండా గెలవాలనే లక్ష్యంతో పార్టీ ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో దీంతో గ్రౌండ్ లెవెల్ క్యాడర్ని కూడా కొంత కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీని తీసుకునే అవకాశం ఈ జిల్లాల టూర్ నుంచే స్టార్ట్ చేయబోతుంది, శ్రీకారం చుట్టబోతున్నట్టు తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఓవైపు చేరికలు, మరోవైపు ఇంద్రవెల్లి, ఇట్లా అన్ని అంశాలు కూడా కలిసి వచ్చి ఖచ్చితంగా పార్లమెంట్లో 12 స్థానాలు గెలిచే అవకాశాలు కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag U.